దేవతలు నివసించే భూమి కేరళ. కేరళను ఆధ్యాత్మిక భూమి, పరశురామ భూమిగా కూడా పిలుస్తారు. ఇక్కడ ప్రతిరోజు ఏదో ఒక పండుగ లేదా మరొకటి దేవునికి సంబంధించిన కార్యక్రమం లేదా ఉత్సవం ఏదో ఒక గ్రామంలో జరుగుతూనే ఉంటుంది. దాన్ని అక్కడి వాళ్ళు పూరం అని పిలుస్తారు. కేరళ ప్రకృతి పరంగా ఎంత అందంగా ఉంటుందో అలాగే ఇక్కడి పండుగలు కూడా కేరళలాగే అందంగా తీర్చిదిద్దినట్లు సాంప్రదాయకంగా ఉంటాయి. ఈ ఉత్సవాలలో కేవలం మనుషులు మాత్రమే కాదు, మూగజీవులు సైతం భగవంతుడి సేవలో తరిస్తాయి. మన హైందవ జీవన విధానంలో ప్రకృతితో కలిసి పండుగలు జరుపుకోవటం అనేది ఎప్పటి నుండో వస్తూ ఉన్నది. అలా కేరళలోని ప్రతి పండుగలో ఏనుగు ప్రముఖమైనది. ఏనుగును పవిత్రమైనదిగా, గణపతి యొక్క అవతారంగా భావిస్తారు. కేరళలోని ప్రతి పూరం పండుగలలో ఏనుగులను ప్రత్యేకంగా అలంకరించి భగవంతుని యొక్క చిత్రపటాన్ని, ఉత్సవ విగ్రహాలను వాటిపై ఉంచి అద్భుతంగా అలంకరణ చేస్తారు. కేరళలో ఎన్నో ఉత్సవాలు జరిగినప్పటికీ వారి ప్రధాన ఉత్సవంగా త్రిశూర్ పూరంను పిలుస్తారు. త్రిశూర్ పూరం కేరళలోని హిందువుల ప్రధాన పండుగ. త్రిశూర్ నగరంలో ఇది ప్రతి సంవత్సరం జరుపుతారు. రాష్ట్ర నలువైపుల నుంచి భక్తులు ఈ ఉత్సవాల్లో పాల్గొంటారు. వేద పండితుల మంత్రోచ్చారణలు, వేలాది భక్తుల హర్షధ్వానాల మధ్య ఏనుగు ఆలయ దక్షిణ ద్వారాన్ని తెరవడంతో ఆ తర్వాత నీతిల లక్క విళ్ళమ్మ విగ్రహాన్ని ఏనుగుపై ఊరేగించటం ద్వారా ఈ ఉత్సవాలకు అంకురార్పణ జరుగుతుంది. దీనిని పూర విలంబరం అంటారు. త్రిస్పూర్ పూరం ఉత్సవాలకు 200 సంవత్సరాల క్రితం త్రిశూర్ రాజు శక్తన్ తంబురాన్ ప్రారంభించారు. వీరు అనేక యుద్ధాలలో ధర్మాన్ని రక్షించి ఆలయాలను పునరుద్ధరణ చేశారు. తన రాజ్యంలోని అన్ని సామాజిక వర్గాలను, వివిధ దేవాలయాల కేంద్రంగా ఉన్న భక్తులను ఏకం చేయాలనే లక్ష్యంతో ధర్మ రక్షణ కోసం ఈ ఉత్సవాలను రాజు ప్రారంభించాడని ప్రజలు ఇప్పటికీ గుర్తు చేసుకుంటూ ఉంటారు. త్రిశూర్ నగరం నడి బొడ్డున టిక్కే గోపురవాడ పర్వతం పైన ఉన్న మైదానంలోని వడక్కునాథన్ ఆలయంకి సమీపంలో 300 ఎకరాలకు పైగా ఉన్న తెక్కింకాడు అనే పెద్ద మైదానంలో ఈ ఉత్సవాలు దాదాపు 3 రోజుల పాటు జరుగుతాయి. ఈ ఉత్సవం మలయాళీ మేడ మాసంలో ఏకాదశి తిథి నాడు, అంటే మనకు చైత్ర శుద్ధ ఏకాదశి నాడు జరుపుకుంటారు. ఈ పండుగను శివుని పునర్జన్మగా భావిస్తారు. ఈ ఉత్సవంలో స్వామిని దర్శించుకునేందుకు లక్షలాది మంది భక్తులు తరలి వస్తారు. శివుడి ప్రధాన ఆలయానికి రెండు వైపులా ఉండే రెండు అమ్మవార్ల ఆలయాల నుండి అనేక ఏనుగులపై అమ్మవారి విగ్రహాలని లేదా చిత్రపటాన్ని తీసుకువచ్చి శివుడి ఆలయం ఎదుట ఈ రెండు ఆలయాలకు సంబంధించిన రకరకాల గొడుగులు, ఛత్రాలు, చామరలు మార్చి మార్చి ప్రదర్శన చేస్తూ ఉంటారు. అమ్మవారు భక్తులు చేసే ఈ ప్రదర్శన క్రమంగా శివుడి ఎదురుగా వివాదంగా మారుతుంది. శివుడు తాను ఈ ఇద్దరి ఆలయాల నుంచి వచ్చిన భక్తుల యొక్క విన్యాసాలను చూసి తీర్పు చెబుతారని ఒక విశ్వాసం. కరోనా వల్ల 2 సంవత్సరాలు ఉత్సవం రద్దయింది. ఇండో చైనా యుద్ధం జరిగిన 1962లో కూడా ఈ ఉత్సవం నిరాటంకంగా నిర్వహించారంటే ఈ ఉత్సవానికి ఉన్న ప్రాధాన్యతను మనం అర్థం చేసుకోవచ్చు.